ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. సామెతలు పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆ రాత్రంతా రాజుకు నిద్రపట్టలేదు. రాత్రి ఉపవాసం ఉండెను. దానియేలు ఏమయ్యనో చూచుటకు పెందలకడనే లేచి సింహముల గుహ యొద్దకు వచ్చెను. ఎంతో దుఃఖ స్వరముతో జీవము గల దేవుని సేవకుడివైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అడిగేనని దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవయో వచనంలో వ్రాయబడి ఉన్నది. అతని స్వరము అతనిలో ఉన్న దుఃఖమును తెలియజేశాను. తాను దేవుని ఎరుగడు కనుకనే అతడు దుఃఖించుచుండెను. ఏమో ఎవరికి తెలుసు, దానియేలును సింహములు తినివేసి ఉండునేమో అని అతడు తలంచుచుండెను. సజీవుడైన దేవుడు మనతో ఉన్నప్పుడే మనకు నిజమైన విశ్వాసం ఉండును. లేకపోయినట్లయితే మన హృదయములు భీతి, కలవరము, సందేహాలతో నిండి ఉంటాయి. దానియేలు, రాజా, ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను అని జవాబిచ్చునని ఇరవై రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. అప్పుడు తన స్నేహితుడైన దానియేలు క్షేమముగా ఉన్నాడని రాజైన దర్యావేషు ఎరిగి చాలా సంతోషించాడు. అప్పుడు దానియేలు మీద కుట్ర పన్నిన దుష్టులను దానియేలునకు బదులుగా సింహపు గుహలో వేయమని ఆజ్ఞాపించాను. మన శత్రువులు కొంతకాలము వర్ధిల్లునట్లుగా దేవుడు అనుమతించును. వారు అభివృద్ధి చెందుచున్నాము గదా అని తలంచుతారు. కానీ ఒకనాడు శిక్షింపబడదుమేమో అను తలంపు వారికి కలుగదు. తన సాక్ష్యము నిమిత్తమే దానియేలు శ్రమపడ్డాడు. అయితే అతని నమ్మకత్వమును బట్టి దేవుడు అతనిని విడిపించెను. మనము కూడా దానియేలు వలె నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు మనలను విడిపిస్తాడు. మనము మన పనిలో నమ్మకంగా ఉండాలి. మన సాక్ష్యంలో నమ్మకంగా ఉండాలి. దేవుని అనుదినము ఘనపరచుటలోను, ముమ్మారు ఎట్టి భీతి భయము లేకుండా మోకాళ్లపై దేవుని ప్రార్థించుటలోను, అన్ని విషయముల కొరకై దేవుని కృతజ్ఞత చెల్లించుటలోను నమ్మకస్తులమై ఉండాలి. అప్పుడు ఆయన మన పక్షముగా పనిచేసి మనకు విరోధముగా శత్రువు చేయు పన్నాగములను విఫలము చేయును. కొన్నిసార్లు మనము వెళ్తున్న పరిస్థితిలో నుండి బయటికి రావడానికి చాలా ప్రయత్నిస్తూ ఫెయిల్ అవుతూ ఉంటాము. దీనికి పరిష్కారం ఒకటే, నమ్మకత్వం. దీని ద్వారా అనేకమైన బంధకాల నుండి విడిపింపబడతాము. ఆమేన్. Praise the Lord.